నమస్తే. ఈ రోజు ఉదయం వరంగల్లోని గ్రాండ్ గాయత్రి హోటల్లో అయితే ప్రమాదవశాత్తు లిఫ్ట్లో నుంచి ఒక వ్యక్తి కింద పడడం అయితే జరిగింది. ఆల్రెడీ ఇక్కడ ఈ లిఫ్ట్ అనేది రిపేర్లో ఉంది, రిపేర్ చేపిస్తున్నాం అంటూ ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్యం చెప్తుంది. కానీ నిజానికి ఇక్కడ ఈ లిఫ్ట్లో పడినటువంటి వ్యక్తి కస్టమరా లేకపోతే అది వర్క్ చేయడానికి వచ్చినటువంటి వ్యక్తి అనేది ఇంకా పూర్తి వివరాలు అయితే తెలియాల్సి ఉంది. మొత్తానికైతే ఇది ఒక యాజమాన్య నిర్లక్ష్యం అనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఒక లిఫ్ట్ పని జరుగుతున్నప్పుడు వారికి సెక్యూర్ మెజర్మెంట్స్ అయినా అరేంజ్ చేయాలి. లేదు అంటే ఒకవేళ కస్టమర్ అయి ఉంటే కనుక అక్కడ సెక్యూరిటీ గార్డ్ కానివ్వండి, ఇంకెవరన్నా ఉండి ఇక్కడ లిఫ్ట్ వర్క్ జరుగుతుందని ఒక బోర్డు అయినా ఏదన్నా పెట్టి ఉండాల్సిందే. అసలు ఏం జరిగింది ఏంటన్నది పూర్తిగా తెలియదు. అతను పైనుంచి కింద పడ్డా లేకపోతే ఆ లిఫ్ట్ దగ్గర పని చేస్తుండగా కింద పడ్డా ఏంటన్నది అయితే పూర్తి వివరాలు తెలియాలి. మొత్తానికైతే ఈ ప్రమాదవశాత్తు ఆ వ్యక్తి ఇప్పటికీ కూడా అందులోనే ఉన్నాడు. ఇటు పోలీసు వారు కానివ్వండి, ఫైర్ సిబ్బంది కానివ్వండి, మిగతా వాళ్ళందరూ కూడా అతన్ని బయటికి తీసుకురావడానికి శాయశక్తుల ప్రయత్నం అయితే చేస్తున్నారు. అసలు ఏం జరిగింది ఏంటి, ఆయన్ని బయటికి తీసుకొచ్చే ప్రయత్నం ఎంతవరకు జరుగుతుందని ఇక్కడ వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే యాజమాన్యం వాళ్ళు ఈ నిర్లక్ష్యం వల్ల ఒక నిండు ప్రాణం అయితే ప్రమాదంలో ఉందని చెప్పుకోవాలి. ఇక్కడ మనం చూసుకోవచ్చు రెస్క్యూ టీమ్ కానివ్వండి, అతన్ని కాపాడడానికి చేసే ప్రయత్నం అన్నీ కూడా వాళ్ళు కావాల్సిన అన్ని వస్తువులు కూడా తీసుకొచ్చుకొని ఇక్కడ పోలీసు వారు కానివ్వండి, ఫైర్ సిబ్బంది కానివ్వండి, అతన్ని కాపాడే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇక్కడ మనం చూసుకోవచ్చు ఇంతేజార్గంజ్ పోలీస్ స్టేషన్ వారు కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి రెస్క్యూ టీమ్ కానివ్వండి, అతన్ని కాపాడడానికి శాయశక్తుల ప్రయత్నిస్తున్నారు. ఆ గోడ అనేది పూర్తిగా మూసుకుపోయి ఉండటంతో అది పగలగొట్టి తీసే ప్రయత్నం కూడా చేస్తున్నారు. ఇక్కడ మనం చూసుకోవచ్చు ఏమేమి అక్కడ కావాల్సినటువంటి సదుపాయాలు ఆయన తీయాల్సింది, ఆ గోడ పగలగొట్టడానికి కావాల్సిన అన్నీ కూడా ఉపయోగించి ఆయన్ని బయటికి తీసుకురావడానికి అయితే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ మనం చూసుకోవచ్చు అందరూ కూడా ఎంత వీళ్ళు ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా ఇప్పటికీ కూడా దాదాపు సుమారుగా 9:30 ఆ టైంలో ఆ వ్యక్తి ఆ లిఫ్ట్లో ప్రమాదవశాత్తు పడడం అయితే జరిగింది. అక్కడ నుంచి ఇప్పుడు వీళ్ళు లోపటి నుంచి ప్రయత్నం చేయడానికి అయితే లోపలికి వెళ్తున్నారు. ఉదయాన్నే ఇక్కడికి చేరుకున్నటువంటి పోలీసులు కూడా వాళ్ళ శాయశక్తులు అయితే ప్రయత్నించడం జరుగుతుంది. అక్కడ అసలు ఏం జరుగుతుంది ఏంటనేది అక్కడికి వెళ్ళి చూసేద్దాం. జరిగినటువంటి ఈ ఇష్యూలో రెస్క్యూ టీం కానీ పోలీసు వారు చాలా చాకచక్యంగా సమయానికి అందరూ కూడా ఇక్కడ అందుకొని ఆయన్ని కాపాడడం అయితే జరిగింది. ఇప్పుడే అంబులెన్స్లో కూడా హాస్పిటల్ పంపించడం జరిగింది. ఆయన పరిస్థితి ఎలా ఉంది, అలానే రెస్క్యూ టీం కానివ్వండి, పోలీసు వారు చేసినటువంటి ఈ సాహసం వల్ల అతను బతికాడని చెప్పుకోవాలి. ఆయన సార్ ఇప్పుడు ప్రస్తుతం మనతో ఇన్ఛార్జ్ గారు సిఏ గారు ఉన్నారు. నమస్తే సార్, షుకూర్ సార్.
నమస్తే అమ్మా.
చెప్పండి సార్, అంటే కరెక్ట్ సమయానికి మీరు రావడం వల్ల, మీరు చాలా చాకచక్యంగా మీరు అన్ని రెస్క్యూ టీం అనేది చేయడం వల్ల ఇవాళ బయటికి రావడం జరిగింది. అంటే ఇట్లాంటి సంఘటనలు జరిగినప్పుడు ఇలాంటి హోటళ్ళ మీద ఎలాంటి చర్యలు ఉంటాయి, ఇలాంటి పునరావృతం కాకుండా ఎట్లాంటి చర్యలు తీసుకుంటారు మళ్ళీ?
యా, ఈరోజు మార్నింగ్ మాకు ఇట్లా లిఫ్ట్లో ఒక వర్కర్ ఇరుక్కుపోయాడని చెప్పేసి ఇమీడియట్లీ ఇన్ఫార్మ్ రాగానే మేము ఇమీడియట్లీ ఫైర్ సర్వీస్కి ఇన్ఫార్మ్ చేసినాము. వాళ్ళు ఇమీడియట్లీ వచ్చేసి ఇక్కడ రెస్క్యూ ఆపరేషన్ స్టార్ట్ చేసినాము. పోలీస్ అండ్ ఫైర్ సర్వీసెస్ ఆధ్వర్యంలో సక్సెస్ఫుల్లీ అతన్ని గనక లైవ్గా తీసినాము. ఇమీడియట్లీ అతన్ని అంబులెన్స్ తెప్పించేసి హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం జరిగింది ఫర్ బెటర్ ట్రీట్మెంట్. హోప్ అతని హెల్త్ బాగుంటుందని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేస్తున్నాము.
అంటే ఇప్పుడు ఈ హోటల్ వారిని విచారించి తగిన చర్యలు తీసుకునే అవకాశం ఉంది. ఇలాంటి ఇంకా చాలా హోటల్స్ ఉన్నాయి కదా sir?
Yeah, further definitely municipal డిపార్ట్మెంట్తోని తర్వాత ఫైర్ సర్వీస్ డిపార్ట్మెంట్తోని జాయింట్ ఆపరేషన్స్ చేసేసి whatever the safety precautions ఉన్నాయి దాని మీద యాక్షన్ తీసుకుంటాము.
అంటే ఇప్పుడు ఈ రెస్క్యూ టీమ్ కానివ్వండి, ఫైర్ సిబ్బంది, మీరు ఎంతమంది పార్టిసిపేట్ చేశారు, ఎవరెవరు పాల్గొన్నారు sir?
Yeah, fire services department ఒక 7-8 మెంబర్స్ ఉన్నారు, పోలీస్ నుంచి ఒక 5-6 మెంబర్స్ ఉన్నాము. So almost it's team of 15 members. దాంతో రెస్క్యూ చేయడం జరిగింది.
అంటే ఇప్పుడు ఆయన పరిస్థితి ఎలా ఉంది సార్? అంటే మీరు తీసుకొచ్చే సమయంలో అతను మాట్లాడడం కానీ అసలు ఏమన్నా ఎలా ఉంది?
మాట్లాడుతున్నాడు, బాగానే ఉన్నాడు. బట్ ఫర్ బెటర్ ట్రీట్మెంట్ అతన్ని డాక్టర్స్ ఎగ్జామిన్ చేసినాకనే what is what అనేది చెప్పగలరు. Thank you.
చూస్తున్నారు కదా, అటు పోలీస్ వారు కానివ్వండి, ఇటు రెస్క్యూ టీం కానివ్వండి, అందరూ కూడా ఒకే సమయంలో ఇక్కడికి చేరుకొని అతన్ని కాపాడి ప్రాణాపాయ స్థితి నుంచి హాస్పిటల్ తీసుకెళ్లి బెటర్ ట్రీట్మెంట్ కోసం 108లో ఇక్కడ అంబులెన్స్లో నుంచి హాస్పిటల్కి తీసుకెళ్లడం అయితే జరిగింది. అలానే ఇలాంటి చర్యలు, ఇలాంటి సంఘటనలు మళ్ళీ చోటు చేసుకోకుండా యాజమాన్యం మీద కానివ్వండి, ఇలాంటి హోటల్స్ ఎక్కడున్నా సరే ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామంటూ కూడా ఆయన గారు చెప్పడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందుకు తీసుకొస్తున్న మీ RN TV. Keep watching.